ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే చేపలు కోడిగుడ్డు పులుసు అనమాట. స్పెషల్, చాలా బాగుంటుంది సండే స్పెషల్. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. స్పెషల్ చేపలు స్పెషల్ చేపలు అనమాట. చేపలు కోడిగుడ్డు పులుసు అనమాట, బాగుంటుంది కోడిగుడ్డు చేపల పులుసు. ఇట్లా కొంచెం కారం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ మనం తాలింపులు వేసుకుంటాం కాబట్టి. కొంచెం సాల్ట్. ఇవి ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. లైట్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, మళ్ళీ మనం తాలింపులు వేసుకుంటాం కాబట్టి. ఇట్లా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వదిలేయాలన్నమాట. వెలిగించుకుందాం ఫ్రెండ్స్. అయితే వెడల్పు ఉన్నది తీసుకోండి గిన్నె. వెడల్పు ఉన్నది తీసుకుంటే ఏంటంటే చేపల పులుసు మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసేసుకుందాం. కోడిగుడ్డు చేపల పులుసు అనమాట, చాలా బాగుంటుందండి టేస్ట్. అయితే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఇందులో ఏంటంటే మనం చేపలు వేయించుకోవాలి కాబట్టి. వేడెక్కిందిగా ఫ్రెండ్స్, మనం చేప ముక్కలు వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి కదా, ఇవి తీసేసుకుందాం చేప ముక్కలు మనం. ఇట్లా వేగాలన్నమాట. ఇట్లా వేగినాయి చేప ముక్కలు, తీసేసుకుందాం మనం. లేదండి, అందులో ఎగ్స్ వేయించుకోవాలన్నమాట. ఎగ్స్ వేయించుకుందాం. ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఎగ్స్ ఘాట్లు పెట్టేసుకోండి.
ఇప్పుడు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. పక్కన పెట్టేసుకుందాం. ఉంది కదండి, ఇంకో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం ఇందులో. ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ వేగాలండి కొంచెం. కోడిగుడ్డు చేపల పులుసు అనమాట, చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇదే ఆయిల్లో మనం ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఇందులో కరివేపాకు, వేగినాయి కదండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. గసగసాల పేస్ట్, గసగసాలు వేసుకుందామండి. ఆ పేస్టు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి టమాటా పుదీనా అండి పేస్ట్ వేసేసుకుందాం. టమాటా పుదీనా పేస్ట్ అనమాట. ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. పుదీనా టమాటా పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మొత్తం ఆయిల్ తేలాలన్నమాట.
ఆల్రెడీ మనం ఇందాక కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఇందులో ఇంకొంచెం పసుపు వేసుకుందాం. ఉప్పండి, కారం, ఇది కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇది కూడా కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసాం కదండి, ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇట్లా ఆయిల్ తేలాలన్నమాట. మనం ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు ఏంటంటే పులుసు పోసుకున్నాక పోసుకుందాం, ఎందుకంటే చేప ముక్కలు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, వేసేసుకున్నామంటే అవి విరిగిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం చింతపండు రసం పోసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం పోసుకుందామండి. కొంచెం మరిగాక మనం చేప ముక్కలు అనేది వేసుకుందాం. ఫ్రై చేసుకున్న చేప ముక్కలు మూత పెట్టేసుకుందాం. ఇది మరుగుతుంది కదా, కోడిగుడ్డు చేపల పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకుందామండి. ఏంటంటే చేప ముక్కలు వేసినాక మనం కలపొద్దు, కలిపితే ఏమైందంటే కుళ్ళు కుళ్ళుగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. మెంతి పిండి వేసుకుందామండి. జీలకర్ర మెంతులు అన్నమాట. అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కోడిగుడ్డు చేపల పులుసు సర్వ్ చేసుకుందాం మనం.
చేసుకుందామండి. టేస్టీ టేస్టీ స్పెషల్ కోడిగుడ్డు చేపల పులుసు అండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.